ఎట్టి పరిస్థితిలో ఒప్పుకునేది లేదు దీనిపైన పోరాటం ఉంటుందనేటువంటి స్టేట్మెంట్ చేశారు ప్రభుత్వమే ఆర్డినెన్స్ తెస్తా అంటుంది మన ముఖ్యమంత్రిని కలిసారు మీరు సత్యం గారు ఏంటి ఏం జరగబోతుంది ఏం చెప్తాం ఎందుకంటే కోట్ల మంది ఎదురు చూస్తూ ఉన్నారు ఏం జరుగుతుంది అనేటువంటి అంశం బీసీ ఉద్యమంలో బీసీలకు దక్కే నలభై రెండు శాతం రిజర్వేషన్లో ఎలాంటి పొలిటికల్ డ్రామాకు ఎవరు తెరతీసినా మేము తీవ్రంగా ఖండిస్తాం మీరు చెప్పారు ఇప్పుడు బండి సంజయ్ గారు ఇచ్చిన కామెంట్ గురించి వారిని ఒకసారి ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి బీబీసీలో ఉన్న ఒక ఇంటర్వ్యూ చూడమని చెప్పండి వారు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రాష్ట్రంలో ఉన్న ముస్లింలకు ప్రత్యేక రిజర్వేషన్లు ఇచ్చారు మరి వాటిని మీరు ఈ రకంగా చూస్తారు ఓబీసీల్లో బీసీ ముస్లింస్లను కలిపి ఆ రాష్ట్రంలో రిజర్వేషన్లు ఏర్పాటు చేశారు ఏర్పాటు చేసిన కొంతకాలానికి కొన్ని ముస్లిం వర్గాలు మమ్మల్ని కూడా చేర్చాలంటే మోడీ గారు స్వయంగా ఆ వర్గాలని ఓబీసీలో చేర్చి వాళ్ళకి రిజర్వేషన్లు అందించారు అది గుజరాత్లో జరిగింది చరిత్ర మీరు వెనక్కి వెళ్ళి చూడండి మీరు తెలంగాణలో జరుగుతున్న నలభై రెండు శాతం రిజర్వేషన్లని రాజకీయ కోణంలోనో రాజకీయ డ్రామాలో భాగంగా చేయకండి ఫలాలు దక్కే సమ సమయం ఇది ఈ సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఫార్టీ టూ పర్సెంట్ అంటుంది కానీ దక్కేది థర్టీ టూ పర్సెంటే బీసీలకు అసలు మొత్తం ఫార్టీ టూ పర్సెంట్ మొత్తం యాభై ఒక్క శాతం ఉన్నారు బీసీలు రాష్ట్రంలో యాభై ఒక్క శాతం దక్కాలి కనీసం మీరు చెప్పినట్టు ఫార్టీ టూ పర్సెంట్ దక్కాలి ఆ పరిస్థితి అనేది ముప్పై రెండు శాతం దక్కుతుంది ఇంకో పది శాతం ముస్లింలకు వెళ్తూ ఉంది యాభై ఒక్క శాతం ఉన్న బీసీలకేమో ముప్పై రెండు శాతం దక్కితే పన్నెండు శాతం ఉన్నటువంటి ముస్లిమ్స్కేమో వంద శాతం ఫలాలు దక్కుతున్నాయి అనేటువంటిది సంజయ్ క్లెయిమ్ చేస్తూ అయితే మనం దీన్ని ఇంకో రకంగా కూడా చూడవచ్చు దీన్ని కేంద్ర ప్రభుత్వం త్వరలో జరగబోయే జనగణనలో కులగణ చేస్తుంది రాజ్యాంగం ప్రకారం ఎప్పుడైనా దేశంలో కేంద్ర ప్రభుత్వం చేసే జనగణనకే గుర్తింపు ఉంటుంది మనకు రాష్ట్రం రాష్ట్రము జరిపిన జనగణన ఏదైతే ఉందో ఇది నివేదికలకు సంక్షేమ పథకాలకు బడ్జెట్లకు అలాగే స్థానిక సంస్థల రిజర్వేషన్లకే పరిమితం అవుతుంది రేపు ఇంకొక సంవత్సరం ఆగితే కేంద్ర ప్రభుత్వం అధికారికంగా స్పష్టంగా రాజ్యాంగబద్ధంగా ఈ దేశంలో కులగణ చేయబోతుంది ఆ కులగణలో స్పష్టమైన వివరాలు వస్తాయి ఈ దేశంలో ఉన్న రాష్ట్రంలో ఉన్న బీసీలు వర్గాలు ఎంత ఏ వర్గాలు ఎంతమంది ఉన్నారు సో మేము కూడా తెలంగాణలో జరిగిన కులగణంలో ఎన్నో లోపాలు ఉన్నాయని చెప్పి పలు వేదికల ద్వారా చెప్పినాం మేము దానికి నిరసనగా కూడా ఎన్నోసార్లు నిరసనలు చేపట్టినాం ప్రభుత్వానికి నివేదికలు ఇచ్చినాం ప్రభుత్వం మమ్మల్ని పిలిచి సంప్రదించి మళ్ళీ ఒకసారి అవకాశం ఇస్తామని చెప్పింది దాంట్లో కొన్ని లోటుపాట్లు ఉన్నాయి అసలు అలాంటి లోటుపాట్లు అన్నింటినీ కూడా త్వరలో జరగబోయే దేశంలో జరగబోయే కులగణన ఏదైతే ఉందో వాటన్నిటికీ సమాధానం ఆ సమాధానంలో మా వర్గాల నిష్పత్తి ప్రకారం జనాభా నిష్పత్తి ప్రకారం మాకు స్పష్టమైన ఫలితాలు వస్తాయి ప్రస్తుతానికి అయితే ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్ ఏదైతే ఉందో అది ఆల్రెడీ అసెంబ్లీ ఆమోదించింది మరి ఆ ఆమోదించిన రోజు బీజేపీ పార్టీ ఈరోజు మాట్లాడుతున్నారు మరి ఆ రోజు ఎందుకు ఆమోదించారు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఆ రోజు అసెంబ్లీలో మీ వాదన ఎందుకు వినిపించలేదు దాంట్లో ఎందుకు ముస్లింలు కలుపుతున్నారని చెప్పలేదు అంటే అసెంబ్లీలో ఒక రకమైన మాట మాట్లాడతారు బయటకు వచ్చి ఇంకో రాజకీయమైన డ్రామాలు మాట్లాడతారు స్టేట్మెంట్ కూడా సార్ త్వరలో ఈ అంశానికి సంబంధించి అసెంబ్లీలో బయట పోరాటం చేస్తాం బీసీ ఉద్యమం తీసుకురాకపోతూ ఉంది బీజేపీ అసలైన బీసీలకు మోసం చేస్తూ ఉంది కాంగ్రెస్ అసెంబ్లీలో కూడా పోరాటం చేస్తామంటారు బయట కూడా చేస్తామని సంజయ్ స్టేట్మెంట్ నేను అదే అడుగుతున్నాను సోదర మీరు ఆ రోజు అసెంబ్లీలో తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బిల్లులు స్థానిక సంస్థల రిజర్వేషన్ల బిల్లు అయితేనేమి విద్యా ఉద్యోగ సంబంధమైన రిజర్వేషన్ బిల్ అయితేనేమి అందులో నలభై రెండు శాతంలో ముస్లింలు ఉన్నారు కదా ఆ రోజు మరి ఆ రోజు మీరు పార్టీ విధానం ఎక్కడ పోయింది మీ పార్టీ నాయకులు ఎక్కడ పోయారు మీరంతా బల్లలు సరిచే కదా బిల్లును నావద్దని చెప్పి చెప్పారు మరి ఆ రోజు ఆమోదించి ఆమోదించిన బిల్లు గవర్నర్ ద్వారా కేంద్రానికి చేరిన తర్వాత ఈరోజు మేము ఒప్పుకోమని చెప్పడం ఏంటిది ఇదంతా కూడా రాజకీయ డ్రామా ఇలాంటి డ్రామాలను ప బీసీలు పరిశీలిస్తున్నారు అది సునిశ్చితంగా చూస్తున్నారు ఎవరు డ్రామా ఏం చేస్తున్నారు మీరు ఏదైనా మాట్లాడాల్సి ఉంటే మీకు అబ్జెక్షన్ ఉంటే ఆ రోజు అసెంబ్లీలో మాట్లాడాల్సి ఉండే రోజు అన్ని పాస్ అయిపోయిన తర్వాత నోటికాడికి వచ్చే సమయంలో మేము దాన్ని ఒప్పుకోమని చెప్తే ఎట్లా మీరు ఇది బీసీలకు చేసే కుట్రగానే పరిగించాల్సి వస్తుంది ఈ రకాలు చేస్తే సో ఇవన్నీ కూడా బీ తెలంగాణలో ఉన్న బీసీలు చాలా చైతన్యవంతమై ఉన్నారు ఒకప్పటిలా లేరు అన్ని విషయాలన్నీ అందరూ గమనిస్తున్నారు అసెంబ్లీలో జరిగినప్పుడు అన్ని పార్టీలు ముక్త కంఠంతో ఒప్పుకున్నాయి ఆ బిల్లును మరి ఈరోజు ఎందుకు ఒక్కోరు ఒక్కో రకంగా ఎందుకు మాట్లాడుతున్నారు అంటే ఫలితాలు వచ్చేస్తున్నాయి బీసీలకు అన్ని దక్కుతాయి రేపు పొద్దున జడ్పీటీసీలు ఎంపీటీసీలుగా సర్పంచులుగా బీసీలు ఉంటారని కళ్ళు అంటే కుట్రతోటి కుతంత్రాలతోటి కడుపు మంటతోటి ఈరోజు కొత్తగా కొత్త రాగాలు అందుకుంటున్నారు బీజేపీ చెప్తా ఉంది బీజేపీ ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పి ప్రకటించిన మొదటి పార్టీ బీజేపీ అసలు రాష్ట్రం వచ్చిన తర్వాత అనేటువంటిది వాళ్ళు క్లెయిమ్ చేస్తాం నేను బీసీలు ముఖ్యమంత్రి చేసి మేము స్వాగతిస్తాం ఆ విషయంలో మేము దాన్ని ఏమనట్లేదు కానీ మీకు ఒకవేళ నలభై రెండు శాతం బిల్లు పైన అబ్జెక్షన్ ఉంటే ఆ అబ్జెక్షన్ని అసెంబ్లీలో ఏం చేశారు మీరు అసెంబ్లీలో తీర్మానం చేసేటప్పుడు చట్టం ఆమోదించేటప్పుడు మీరు చెప్పాల్సి ఉండే ఆ రోజు ఆరోగ్యకరమైన చర్చ జరిగేది దానికి సంబంధించిన ప్రభుత్వం మీకు సమాధానం చెప్పేది ప్రజలు దాన్ని దాన్ని ఏ రకంగా తీసుకునే వాళ్ళు ఆ రోజు మీరు ఆ రోజు ఆమోదించి ఈరోజు ఆర్డినెన్స్ తీసుకొచ్చే సమయంలో ఎందుకు వ్యతిరేకిస్తున్నారు సో ఎవ్వరు కూడా ఈ పరిస్థితుల్లో చివరి దశకు వచ్చినాం చివరి మెట్టు మీద ఉన్నాం మాకు రావాల్సిన ఫలితాలు అందుకునే దశలో ఈ టైంలో ఎవ్వరు కూడా వీటిని చెడగొట్టొద్దని అందరూ కూడా మేము ఈరోజు జాయింట్ యాక్షన్ కమిటీ జేఏసీ అడ్వకేట్స్ ఆధ్వర్యంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించింది ఈ నిర్వహ నిర్వహించిన సమావేశంలో వచ్చిన హైకోర్టు అడ్వకేట్లు అందరూ కూడా సీనియర్ న్యాయవాదులు వారు ఇచ్చిన సలహాలు సూచనలు ఏంటంటే మేము ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ఈ బిల్లు పైన కోర్టుకు వెళ్లకుండా ఎవరు కూడా అద అలాంటి కోర్టుకు వెళ్ళే పరిస్థితుల్లో సపోర్ట్ చేయొద్దని చెప్పేసి మేము ఆధిపత్య కులాలను కానీ మిగతా పార్టీల్లో ఉన్న వ్యక్తులను కానీ కోర్టుకు వెళ్ళొద్దన్న విజ్ఞాపన మేరకు ఆ విజ్ఞప్తి చేసే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం చేశారు ఒకవేళ ఫ్యూచర్లో పార్టీ పరంగా కాకపోతే వ్యక్తుల పరంగా ఇంకేదైనా సంస్థల పరంగా ఎవరైనా వెళ్తే ఏంటి సిచ్యువేషన్ ఎందుకంటే గతంలో మహారాష్ట్ర తర్వాత ఇంకేదో రాష్ట్రాల పేర్లు చర్చకు వస్తున్నాయి తమిళనాడు అని లేకుంటే కర్ణాటక అని కొన్ని రాష్ట్రాల పేర్లు చెప్తా ఉన్నారు అక్కడక్కడ ఈ ఆర్డినెన్స్లు కోర్టు కొట్టు వేసింది కోర్టుకు వెళ్ళినటువంటి సందర్భంలో అనేటువంటిది ఆ పరిస్థితే తెలంగాణలో వస్తే పార్టీల పరంగా కాకుండా వ్యక్తుల పరంగా సంస్థల పరంగా ఉండబోతాయి ఏంటి బీసీ సంఘ నాయకులుగా ఉపాధ్యక్షులుగా జాతీయ బీసీ సంఘ ఉపాధ్యక్షులు మీరు బీసీ సంఘ బీసీలకు రావాల్సిన న్యాయపరంగా దక్కాల్సిన బిల్లు పైన కోర్టుకు వెళ్ళి మాకు రావాల్సిన అవాంతరాలు కనుక మీరు ఒకవేళ క్రియేట్ చేస్తే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల పైన మేము రోడ్డు మీద ఎక్కుతాం రెండు శాతం లేని మీరు పది శాతాన్ని అనుభవిస్తున్నారు యాభై ఆరు శాతం ఉన్న మాకు నలభై రెండు శాతం ఇస్తే ఎందుక దుగ్ధ మీకు ఎందుక కుట్రా సో ఇది తెలంగాణలో ఒక ప్రత్యేకమైన పరిస్థితులకు దారితీస్తుంది ఏ వ్యక్తి కానీ ఏ సంస్థ కానీ కోర్టు మెట్లు ఎక్కితే మేము వాళ్ళ ఇంటి మెట్లు ఎక్కుతాం లక్ష డబ్బులతోటి మా ఎస్సీ ఎస్టీ సోదరులతో కలిసి బీసీలంతా కూడా మేము డెబ్బై శాతం పైగా ఉంటాం తొంభై శాతం పైగా ఉంటాం ఆ తొంభై శాతం వ్యక్తులు లక్ష డప్పులతోటి ఒక్కొక్కరి గుండెల గుండెల అదిరేటట్టు ఇంటి ముందు మోగిస్తాం అది సంస్థ కానీ వ్యక్తులు కానీ వదిలే ప్రసక్తే లేదు మేము దీన్ని చాలా తీవ్రంగా తీసుకుంటాం అలాగే ప్రభుత్వం కూడా న్యాయ నిపుణులను పెట్టి ఆ దానికి సంబంధించిన కేసుల వైపు కూడా చూస్తామని చెప్పి మొన్న ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది అటు న్యాయం ఇటు మేము ఉద్యమం పరంగా కూడా ఎదుర్కొంటాం మన ముఖ్యమంత్రిని కలిసి ఏమనిపించి ముఖ్యమంత్రి గారు అయితే స్పష్టంగా వారు నిజంగా నిబద్ధతతోనే ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశం పైన ముందుకెళ్తున్నారు వారు కూడా స్పష్టంగా చెప్పారు మేము అన్నీ కూడా న్యాయ సలహాలన్నీ న్యాయవాదులతోటి హైకోర్టు అడ్వకేటు సుదర్శన్ రెడ్డి గారితో కూడా సంప్రదించే ఈ విషయంలో ముందుకెళ్తున్నాం న్యాయపరమైన సలహాలు కూడా తీసుకున్నామని చెప్పారు బీసీలకు రాజ్యాధికారం అంటే మీ దృష్టిలో ఏంటి అంటే సర్పంచ్ జడ్పీటీసీ ఎంపీటీసీ ఎమ్మెల్యే మంత్రులు ముఖ్యమంత్రి ఇటు ఈ దాంట్లో అన్నిట్లలో అంటే స్థానిక సంస్థల వరకైనా నెక్స్ట్ ఎమ్మెల్యే ముఖ్యమంత్రి కూడా మర్చిపోయారు మర్చిపోయారు మీరు ప్రధానమంత్రి బీసీ మంత్రి వరకు కూడా అంటే ఈ గ్రామంలో ఇప్పుడు ప్రధానమంత్రి బీసీ రాష్ట్రం వరకు రాష్ట్రం ముఖ్యమంత్రి వరకు కూడా మీరు ఇదే ముఖ్యమంత్రి బీసీల గురించి నిబద్ధత ఉందని చెప్తా ఉన్నారు గుజరా కృష్ణ సత్యం గారు మీరు కానీ సిచ్యువేషన్ చూస్తే ఆయన ఇంకా పదిహేను నేను ముఖ్యమంత్రి అంటున్నారు వారు ముఖ్యమంత్రి ఉండొచ్చు కానీ మీరు మొన్న గమనిస్తే పార్టీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ పార్టీ పెద్దలు కానీ గత కొంతకాలంగా స్పష్టంగా చెప్తున్నారు నెక్స్ట్ రాబోయేది బీసీ ముఖ్యమంత్రి మేము బీసీకి అవకాశం కల్పిస్తామని చెప్తాము ముఖ్యమంత్రి చెప్తా ఉన్నారు రీసెంట్ ఆ స్టేట్మెంట్ తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి స్టేట్ పదేళ్ళు నేనే అనేటువంటిది రేవంత్ రెడ్డి ఆయన స్వయంగా అని చెప్తాను రేవంత్ రెడ్డి సొంత పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీకి ఒక అధిష్టానం ఉంటుంది ఆ అధిష్టానం పెద్దలుంటారు ఏఐసిసి పెద్దలు ఉంటారు ఏదైనా సరే ఈ తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో అధిష్టాన నిర్ణయమే ఫైనల్గా ఉంటుంది వ్యక్తిగత నిర్ణయాలకు విలువ ఉండదు కాంగ్రెస్ పార్టీలో అది ఆయన వ్యక్తిగత అయినవచ్చు ఎవరికైనా ఉంటుంది నాకు కూడా ముఖ్యమంత్రి కావాలంటుంది మినిస్టర్ కావాలంటుంది కానీ దానికి ఒక పద్ధతి ఉంటుంది కాబట్టి మేబీ ఆ రేవంత్ రెడ్డి గారికి వ్యక్తిగతమైన అభిప్రాయం ఉందేమో ఆయనే పది ముఖ్యమంత్రి ఉండాలని కానీ కాంగ్రెస్ పార్టీకి లేదు ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా చెప్తుంది కాంగ్రెస్ పార్టీ అంటే సో జనరల్గా ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఎక్కువ ఉంటుంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు చాలామంది మంత్రులు ఎమ్మెల్యేలు విప్పులు ఎమ్మెల్సీలు ఇంకా సీనియర్ నాయకులు అందరు చెప్తున్నారు ఇంకా పదేళ్ళు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి నేను నేను గమనించేంతవరకు అయితే పీసీసీ అనేది ఒక అధిష్టానం అంటే కేంద్ర ప్రభుత్వంలో అంటే కేంద్రంలో ఉన్న పార్టీ రాష్ట్రంలో ఉన్న పార్టీ రాష్ట్రంలో ఉన్న పార్టీ పీసీసీ ప్రెసిడెంట్ ఈజ్ సుప్రీం అంటే ఈ రాష్ట్రానికి పార్టీ విధి విధానాలు తెలియజెప్పే సుప్రీం లీడర్ పీసీసీ ప్రెసిడెంట్ పీసీసీ ప్రెసిడెంటే స్పష్టంగా చెప్పిండు వచ్చేది మేము ఖచ్చితంగా బీసీకి ఇస్తాం ముఖ్యమంత్రి అనేది సో అది పార్టీ నిర్ణయంగా తీసుకోవాలి మనం సో పార్టీ ప్రెసిడెంట్ చెప్పింది కాబట్టి పార్టీ నిర్ణయంగా తీసుకోవాలి అది కాకుండా ఎవరైనా మంత్రులు ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి గారే చెప్పిండంటే అది వాళ్ళ వ్యక్తిగత నిర్ణయం సో మేము దాన్ని వ్యక్తిగత నిర్ణయాన్ని గమనిస్తున్నాం ఎందుకంటే తెలంగాణలో చాలా పెద్ద ఎత్తున బీసీ ఉద్యమం జరుగుతుంది బీజేపీ లాంటి పార్టీని మేము బీసీ ముఖ్యమంత్రి అంటున్నాయి బీఆర్ఎస్ మేము బీసీలకు రాష్ట్ర పార్టీ పదవులు ఇస్తామంటున్నాయి బీజేపీ జాతీయ నాయకత్వం అనౌన్స్మెంట్ చేసింది తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వస్తే బీసీఏ ముఖ్యమంత్రి దాంట్లో డౌట్ లేదు చాలా అంటే డైరెక్ట్గా అధినాయకత్వం చెప్పింది అదే స్టాండ్ అదే స్టాండ్ పైన ఉన్నారు వాళ్ళు ఇప్పటికీ సో ఇక్కడ ఏసీసీ అధినాయకత్వం ఇంతవరకు చెప్పలేదు అట్లాంటిది మీరు అంటారు పీసీసీ చెప్పిందని పీసీసీ నిర్ణయాలు పెద్దగా పరిగణలోకి తీసుకోదు ఏఐసీసీ రాహులో సోనియానో అక్కడ నుంచి మల్లికార్జున ఖర్గేనో సంతకం పెడితే తప్ప ఇక్కడ ఏం జరుగుతుందో తెలియదు క్యాండిడేట్ల పేరు కూడా వాళ్ళే డిసైడ్ చేస్తారు సో రేపు మరి ఇక్కడ మీరు పీసీసీని ఎట్లా పరిగణలోకి తీసుకుంటారు పిసిసి స్టేట్మెంట్ చెల్లుబాటు అవుతుందా ఏఐసిసి మాట చెల్లబాటు దీంట్లో మీరు ఒక విషయాన్ని గమనించాలి ఈ పార్టీ అధినేత రాహుల్ గాంధీ గారు జోడో యాత్రలో స్పష్టంగా చెప్పారు వారు జోడో యాత్రలే కాదు మిగతా సమావేశాల్లో కూడా చాలా స్పష్టంగా ఏం చెప్పారంటే ఈ దేశంలో ఉన్న బీసీ జనాభాని ఎక్స్రే తీయాలి ఫస్ట్ కులగణనను స్పష్టంగా లెక్కించాలి ఆ కులగణన ప్రకారమే అన్ని ఫలితాలు ఎవరు ఎంత ఎవరు ఎంత ఉంటే వారికి వారి వాట అంతా మరి రాహుల్ గాంధీ చెప్పింది అంటారు మీరు గుజా సత్యం గారు సిచ్యువేషన్ అట్లా లేదు కదా రాహుల్ గాంధీ మాట చెల్లుబాటు అవ్వట్లేదు కదా ఎంతో వారికి అంత అన్నప్పుడు బీసీలు ఎక్కువ ఉంటే బీసీపీకి ముఖ్యమంత్రి పీఠం దక్కాలి కదా బీసీలు అర్హులైన లూరు కదా తెలంగాణలో మరి రెడ్డికి దక్కింది కదా దానికోసమే వారు తెలంగాణలో కులగర్ణ చేయమని చెప్పారు ఆ కులగర్ణ జరిగింది బీసీ కూడా చేస్తాడు కదా అదే కులగర్ణ సీఎం సీట్లో గుజరా సత్యం ఉన్నా మదు ఉన్నా అదే ఆ పవర్ సీట్ పవర్ అది సో ఆ సిచ్యువేషన్ అంటున్నాను నేను ఎందుకు రెడ్డికే ఇవ్వాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడ్డది అక్కడ మీరు చూస్తే గడిచిన రెండు సంవత్సరాల క్రితం ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులకి ప్రస్తుతం ఉన్న బీసీ ఉద్యమానికి బీసీ పరిస్థితులకు డిఫరెంట్గా ఉంది వారు ఇచ్చిన కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం వారు పొందుపరిచిన ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం తెలంగాణ ప్రజానీకం రోడ్డెక్కింది ఉద్యమం చేసింది ఈరోజు సాధించుకుంది మనం ఇంకొన్ని రోజుల్లో ఆ ఫలితాలు అందకపోతున్నాం అలాగే రేపు పొద్దున అన్ని పార్టీలు కూడా అటు బీజేపీ అయితేనేమి ఇటు కాంగ్రెస్ అయితేనేమి బీసీ ముఖ్యమంత్రి అంటున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఎన్నికల ప్రక్రియ ఎప్పుడైనా ముఖ్యమంత్రులు మార్చడం అనేది ఎన్నికల ప్రక్రియ ఎన్నికల ప్రక్రియలో భాగం ఆ ఎన్నికల ప్రక్రియ ఇప్పుడు రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఏవైతే ఎలక్షన్లు వస్తున్నాయో ఆ వస్తున్న సతరుణంలో తరుణంలో ప్రతి పార్టీ జేబీసీ అనాల్సిందే మా ముఖ్యమంత్రి అభ్యర్థి బీసీని పెడతామని చెప్పాల్సిందే బీసీ ముఖ్యమంత్రి రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రానికి బీసీఏ ముఖ్యమంత్రి కాబోతున్నాడు ఇది గుజరాత్ సత్యం బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు స్టేట్మెంట్ చేస్తున్నారు ఒకవైపు బండి సంజయ్ మాటలను తప్పుబడుతూనే ఖచ్చితంగా తెలంగాణలో రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీసీ ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు ఇటు బీజేపీ కాంగ్రెస్ ఆల్రెడీ స్టేట్మెంట్ చేస్తున్నారు రేపు ఫ్యూచర్లో ఏ పార్టీ అయినా ఈ నినాదాన్ని తీసుకొని ముందుకు పోవాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడ్డదంటారు కాకపోతే ఇక్కడ బీజేపీ నుంచి జాతీయ నాయకత్వం బీసీ ముఖ్యమంత్రి అనేటువంటి స్టేట్మెంట్ వచ్చింది కానీ కాంగ్రెస్ అధిష్ట నాయకత్వం ఏసీస్ నుంచి అలాంటి స్టేట్మెంట్ రాలేదు కేవలం పీసీసీ ఒక్క సందర్భంలో ఒక చిన్న మాట రూపంలోనే మాట్లాడారు మళ్ళీ ఇంతవరకు నోరు విప్పలేదు ఒకవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మళ్ళీ నేనే ముఖ్యమంత్రి అనేటువంటి స్టేట్మెంట్ చేస్తూ ఉన్నారు చూడాలి ఎక్కడి వరకు వెళ్తుందో ఫార్టీ టూ పర్సెంట్ సర్పంచ్ జడ్పీటీసీ ఎంపీటీసీ ఇక్కడికే మీరు పరిమితం బీసీలు ఎమ్మెల్యేలు మంత్రులు ముఖ్యమంత్రులు మేమే అనేటువంటి సిచ్యువేషన్ అగ్రవర్ణాల తీరు ఉంది అనేటువంటిది క్షేత్రస్థాయిలో చర్చ జరుగుతుంది చూద్దాం ఏం జరుగుతుందో ఫ్యూచర్లో వీడియో జర్నలిస్ట్ జాఫర్తో మధు మల్గడ్కర్ హైదరాబాద్ తెలుగులో న్యూస్కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవుతారు జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్ సోషల్ మీడియా ట్రెండ్స్ కి వన్ స్టాప్ సొల్యూషన్ లైవ్ టీవీ యాప్ వాయిస్ సెర్చ్ ఆప్షన్తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి యాప్ లింక్ डिस्क्रिप्शन होती